Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు స్క్వేర్ మేడకి మెడపట్టి ఏ విధంగా వేసుకోవాలి అనేది చెప్పబోతున్నానండి. వెనకాల వచ్చేసి స్క్వేర్ మేడకి మెడపట్టి ఎలా వేసుకుంటామో అదేవిధంగా ముందర మెడ వచ్చేసరికి రౌండ్ నెక్ అనమాట. ఓకేనా? వెనకాల వచ్చేసి స్క్వేర్ నెక్ అండి, ముందర వచ్చేసి రౌండ్ నెక్. అయితే ఈ రౌండ్ నెక్కి వచ్చేసి మనం క్రాస్ పీస్ అనేది వేసుకుంటాం మెడపట్టిగా, వెనకాల స్క్వేర్ నెక్కి వచ్చేసి స్ట్రైట్ పీస్ అనేది వేసుకుంటాం. ఈ విధంగా మనం ఎలా కుట్టుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ఓకేనా? ఫస్ట్ మీరు బ్యాక్ నెక్ తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి మీరు పొడవు అనేది తీసుకోవాలి. ఓకేనా? తర్వాత మళ్ళీ మనం ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకోవాలి వెడల్పు అనేది. ఓకేనా? తర్వాత మళ్ళీ ఇటువైపున కూడా మనం పొడవు అనేది తీసుకోవాలి. ఈ విధంగా మనం మెడ చుట్టూతా కూడా ఇలా కొలత పెట్టుకోవాలండి. ఇప్పుడు 2 పీసెస్ అనేటివి తీసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 పీసెస్ అంటే మనకి టోటల్ అక్కడ 23 వచ్చింది అనుకోండి, దానికి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది కలపాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు 23కి 2 కలిపితే 25 వస్తుంది. ఇప్పుడు మనం 2 పీసెస్ మీద తీసుకుంటున్నాం కాబట్టి 25ని 2 భాగాలు చేసుకుంటే 12.5 అనమాట. ఇక్కడ పొడవు 12.5 పెట్టేసుకొని మెడపట్టి వెడల్పు కోసంగా మీరు 1.25 ఇంచు తీసుకోండి. ఓకేనా? మెడపట్టి వెడల్పు కోసంగా 1.25 ఇంచు తీసుకోండి. స్క్వేర్ నెక్ కాబట్టి మనం స్ట్రైట్ పీస్ అనేది వేసుకుంటాం, రౌండ్ నెక్కి మాత్రమే మనం క్రాస్ పీస్ అనేది వేసుకుంటాం అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మెడ మొత్తం కూడా కొలత అనేది తీసుకోండి. ఎంతైతే వస్తుందో దానికి ఎక్స్ట్రా 2 ఇంచులు అనేది కలుపుకొని ఈ విధంగా ఒక 2 లేయర్స్ మీద కాబట్టి మనం 2 ఇంచెస్ కలపంగా మనకి ఎంతైతే వస్తుందో బై 2 చేసుకొని పొడవు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలండి. మెడపట్టి వెడల్పు వచ్చేసి మనం 1.25 ఇంచు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మనం ఒక 2 పీసులు అనేటివి మెడ కోసంగా తీసుకుంటాము. స్క్వేర్ నెక్ కాబట్టి స్ట్రైట్ పీసే తీసుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా మనం ఈ 2 పీసెస్ అనేటివి తీసుకుంటాము. ఇప్పుడు మనం ఒక పీస్కి ఇంకొక పీస్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఒక కాలించు ఖర్చుతో జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం ఒక కాలించు ఖర్చుతో జాయింట్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ అయితే కుట్టుకోండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసిన తర్వాత ఇక్కడ మనం జాయిన్ చేసిన ఖర్చు అనేది ఉంటుంది కదండి, ఇట్లా ఓపెన్ చేయండి. ఖర్చుని ఇట్లా ఓపెన్ చేసేసుకొని మనకి ఇక్కడ ఫినిషింగ్ కోసం మనం ఏం చేయాలి అని అంటే చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకొని రైట్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? రైట్ సైడ్ పెట్టేసుకొని మధ్యలోకి, ఓకేనా, ఇక్కడ మధ్యలోకి కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఎక్కడైతే జాయిన్ చేస్తుంటామో మనము క్లాత్ని అక్కడ మధ్యలోకి కుట్టు వేయడం వల్ల ఏంటి అంటే మనకి అక్కడ నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఖర్చు అనేది మనకి ఫ్లాట్గా అయిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం ఇక్కడ కుట్టాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి మనం ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని కాలించు ఖర్చుతో చివరి దాకా కుట్టుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి ఒక 1 ఇంచు, ఈ కార్నర్ నుంచి పైకి ఒక 1 ఇంచ్ పైకి ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి, ఓకేనా, ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడికి కూడా ఒక 1 ఇంచ్ ముందరికి ఇలాగా మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు మనం మెడ చుట్టూతో కూడా ఒక కాలించు ఖర్చుతో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. కేవలం కాలించు ఖర్చుతో మాత్రమే మార్కింగ్ అనేది చేసుకోండి. మీరు కాలించు ఖర్చు కంటే కూడా ఎక్కువగా పెట్టారంటే మాత్రం ఇక్కడ ఫినిషింగ్ పోతుందండి. ఓకేనా, తప్పకుండా ఒక కాలించు ఖర్చు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి మెడపట్టి పీస్ అనేది మనం ఏదైతే మనం కాలించు ఖర్చుతో లైన్ అనేది వేసుకుంటాం కదా, ఆ కాలించు ఖర్చుతోనే మనం కుట్టాల్సి ఉంటుందండి. ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, చూడండి ఇక్కడ ఆ మార్కింగ్ దాకా కుట్టాలన్నమాట. ఫస్ట్ మీరు అక్కడి నుంచి ఆ మార్కింగ్ దాకా కుట్టండి. ఓకేనా, కాలించు ఖర్చుతోనే కుట్టండి. ఈ మార్కింగ్ వరకు కుట్టాలన్నమాట. ఈ మార్కింగ్ దాకా కుట్టిన తర్వాత సూది అనేది క్లాత్లోకి ఉండేలాగా పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ కార్నర్ ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఓకేనా, ఇక్కడ మనం కాలించు ఖర్చుతో మనం ఇలా మార్కింగ్ చేస్తున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ కార్నర్ దగ్గరికి ఏం చేస్తామంటే మనము మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఈ కార్నర్ దగ్గరికి ఇలాగా గీసుముక్కతో ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు కరెక్ట్గా ఇలాగా ఫింగర్ని పెట్టుకోండి ఈ కార్నర్ దగ్గరికి. ఓకేనా, ఈ కార్నర్ దగ్గరికి ఇట్లా ఈ బొటన్ వేలు ఫింగర్ని ఇలా పెట్టేసుకొని చూడండి, ఇక్కడ స్ట్రైట్గా క్లాత్ అనేది ఉంది కదా, ఆ క్లాత్ అనేది ఏం చేయాలి అని అంటే ఇట్లా క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట ఇట్లా. ఓకేనా, చూడండి ఇట్లా మనం ఏదైతే క్రాస్గా మార్కింగ్ అనేది చేస్తుంటామో ఆ మార్కింగ్ మీదకి వచ్చేలాగా ఈ క్లాత్ని ఇలాగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి ఇటువైపున ఉన్నటువంటి క్లాత్ని ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా, అప్పుడు మనకు అక్కడ ఫోల్డింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా, అక్కడ ఫోల్డింగ్ జరగడం వల్ల ఏంటి అని అంటే మనకి కరెక్ట్గా స్క్వేర్ షేప్ అనేది వస్తుంది. ఓకేనా, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా, బిగినర్స్కి చాలామందికి కూడా స్క్వేర్ నెక్కి స్ట్రైట్ పీస్తో మెడపట్టి వేసేటప్పుడు ఏంటి అంటే ఈ కార్నర్స్ దగ్గర కరెక్ట్ నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపించదండి. ఎలా ఫోల్డ్ చేయాలి అనేది కరెక్ట్గా తెలియదు అనమాట. ఓకేనా, ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ ఇక్కడ మనం మార్కింగ్ చేస్తున్నాం కదా, అక్కడ దాకా కుట్టాల్సి ఉంటుంది. మీరు 1 or 2 times బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఏదైనా సరే రఫ్ క్లాత్లు ఏమైనా ఉంటాయి కదా, చిన్న చిన్న క్లాత్లు, ఆ క్లాతుల మీద ప్రాక్టీస్ అనేది చేసుకోండి. ఫస్ట్ ఇలా స్క్వేర్ నెక్ అనేది కటింగ్ చేసేసుకొని ఒక స్ట్రైట్ పీస్ తీసుకొని ఇట్లాగా నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేశారు అంటే మీకు కార్నర్స్ ఎలా కుట్టాలనేది ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ కూడా ఏంటి అని అంటే కరెక్ట్గా ఈ కార్నర్ దగ్గర నుంచి మనం ఏం చేయాలి అని అంటే జస్ట్ ఇలాగా క్రాస్గా మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా మనకి పట్టి క్లాత్ అనేది ఇలా స్ట్రైట్గా ఉంటుంది కదా, మనం ఏదైతే క్రాస్గా ఈ మూలలు ఏదైతే ఉంటుందో అక్కడికి కరెక్ట్గా కూడా ఇలా ఫింగర్ ఇలా పెట్టేసుకొని క్రాస్గా మీరు ఫోల్డింగ్ అనేది చేయాలి. అంటే ఇక్కడ ఉన్నటువంటి క్లాత్ని ఇలా ఆ లైన్ మీదకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. క్రాస్గా ఫోల్డింగ్ అనేది పడాలి ఇక్కడ. ఓకేనా? ఇలా మనం ఫోల్డింగ్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు ఇటువైపు నుంచి, ఓకేనా, చూడండి ఇక్కడ కరెక్ట్గా ఇలా ఫింగర్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసామంటే సరిపోతుంది అనమాట. అక్కడ కరెక్ట్గా మనకి ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం కాలించు ఖర్చుతో ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయామంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ కుట్టేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఇక్కడ వరకు కుట్టి ఖచ్చితంగా కూడా సూదిలో క్లాత్లోకి సూది అనేది దిగుండాలండి. ఓకేనా? క్లాత్లోకి సూది అనేది దిగుండాలి. అప్పుడే మీరు ఇలా పొజిషన్ అనేది మార్చుకోవాలన్నమాట. అంటే అడ్డంగా కుట్టుకుంటూ వెళ్తున్నారు కదా, మళ్ళీ నిలువుగా వచ్చేటప్పటికి ఏంటి అని అంటే అక్కడ కరెక్ట్గా స్క్వేర్ షేప్ అనేది అయితే మీకు తిరగాలి. ఇంకోటి ఏంటి అని అంటే అక్కడ మీరు పాదం పైకి లేపి పొజిషన్ మార్చుకునేటప్పుడు సూదిలో క్లాత్లోకి సూది అనేది దిగి ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉన్నట్లయితే మెడ దగ్గర ఇలా కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే మనం స్ట్రైట్ పీస్తో స్క్వేర్ నెక్కి మెడపట్టి అనేది వేసుకుంటామండి. చూడండి, వెనకాల స్క్వేర్ నెక్కి స్ట్రైట్ పీస్ అనేది పెట్టి కుట్టేసాం కదా. ఇప్పుడు ముందర మెడకి రౌండ్ నెక్ అనమాట. ఓకేనా? ముందర మెడకి రౌండ్ నెక్కి మనం క్రాస్ పీస్ అనేది తీసుకోవాలండి. ఓకేనా? స్క్వేర్ నెక్ కాబట్టి మనము స్ట్రైట్ పీస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్కి రౌండ్ నెక్ కటింగ్ చేసుకున్నాం కాబట్టి మనము క్రాస్ పీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ క్రాస్ పీస్ కూడా మనము 1.25 ఇంచు వెడల్పుతోనే తీసుకోవాలి. వెనకాల స్ట్రైట్ పీస్కి ఎంతైతే వెడల్పు పెడతామో ముందర కూడా అంతే పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి ఒక 1/4 ఇంచు ఖర్చు పెట్టి కుట్టేసేయండి. ఓకే, 1.25 ఇంచు వెడల్పుతో క్రాస్ పీస్ అనేది తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ విధంగా 1/4 ఇంచు ఖర్చుతో కుట్టు అనేది వేసుకోండి.
ఇప్పుడు మనం ఇక్కడ కుట్టాల్సి ఉంటుందండి. అయితే ఇక్కడ మీరు కుట్టేటప్పుడు ఏంటి అని అంటే ఎక్కడైతే మనకి రౌండ్ షేప్ అనేది తిరుగుతుందో, ఓకేనా, ఈ రౌండ్ షేప్ తిరిగే దగ్గర ఏంటి అంటే మనం ఈ క్రాస్ పీస్ని మాత్రమే ఇలా ఈ రౌండ్ షేప్ ఇలా అటాచ్ చేసుకుంటూ ఇలా పెట్టుకుంటూ కుట్టాలన్నమాట. అప్పుడే మీకు ఇక్కడ ముడతలు అనేటివి రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది చూస్తారు. అలా కాకుండా ఇలా స్ట్రైట్ చేసేసుకున్నారు అనుకోండి, ఇలా స్ట్రైట్ చేసుకుంటూ ఇలా పెట్టి కుట్టేస్తారనమాట. చాలామంది తెలియక కన్వీనియంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి అలా కుట్టారంటే ముడతలు అనేటివి వచ్చేస్తాయి అనమాట. ఎప్పుడు కూడా ఏంటి అని అంటే మనము ఈ రౌండ్ షేప్ నెక్ ఏదైతే ఉందో దాన్ని మనము తిప్పకూడదు, అంటే స్ట్రైట్ చేయడము అలా చేయకూడదు అనమాట. కేవలం మనము ఈ యొక్క క్రాస్ పీస్ని మాత్రమే ఆ రౌండ్ నెక్కి అటాచ్ చేసుకుంటూ కుట్టాల్సి ఉంటుంది. అప్పుడే మీకు కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది, ఎక్కడా కూడా ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. మీరు క్రాస్ పీసే తీసుకుంటారు కాబట్టి మీకు కరెక్ట్గా ఆ రౌండ్ షేప్ దగ్గర పెట్టి కుట్టేటప్పటికి కరెక్ట్గా మీకు కూర్చుంటుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు ఎక్స్ట్రా ఏదైనా ఉన్నట్లయితే కటింగ్ అనేది చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు మీరు బ్యాక్ పార్ట్ అనేది తీసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకోవాలి, దీని మీద వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టాలి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ ఉండాలన్నమాట. ఓకేనా. చూడండి, ఫస్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకోవాలి, కింద దాని మీద వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పెట్టాలి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ ఉండాలి. ఇలాగే ఇంకొక వైపును కూడా మనం బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎలాగో రైట్ సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా రాంగ్ సైడ్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా. ఇప్పుడు మనం భుజాలు అనేటివి జాయిన్ చేయాలండి. ఓకేనా. చూడండి, ఇలా పట్టి ఇలా పెట్టేసుకోండి, ఇక్కడ కూడా పట్టీని ఇలా పెట్టేసుకోండి. ఓకేనా. ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనకి ఖర్చు ఉంటుంది కదా, మెడపట్టి కుట్టుంటాం కాబట్టి ఖర్చు ఉంటుంది అనమాట. ఈ ఖర్చు అనేది మనం ఎలా పెట్టుకోవాలంటే కుడి చేతి వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ ఖర్చు ఏదైతే ఉంటుందో మెడపట్టి దగ్గర ఖర్చు అనేది కుడి చేతి వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా మనం ఒక కాలించు ఖర్చుతో షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా ఒక 2 టైమ్స్ అయితే కుట్టుకోండి. స్టార్టింగ్ లైనింగ్లో రఫ్ కుట్టు కూడా వేసుకోండి. ఓకేనా. ఇలా మీరు కుట్టేటప్పుడు ఏంటి అని అంటే ముందర పట్టి వెనకాల పట్టి రెండు కూడా కుట్టు అనేది కరెక్ట్గా మ్యాచింగ్ అనేది అవ్వాలన్నమాట మనకి. ఓకేనా. అందుకే కరెక్ట్గా వెడల్పు అనేది వెనకాల ఎంత తీసుకుంటాం ముందర పీస్ కూడా అంతే తీసుకోవాలి. ఓకేనా. ఇలా కరెక్ట్గా మ్యాచింగ్ అనేది అవ్వాలి, అప్పుడు మీకు నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఉంటుంది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఖర్చుని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని కరెక్ట్గా మనం మధ్యలోకి కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అంటే మనం జాయిన్ చేసి ఉంటాం కదా షోల్డర్స్, అక్కడికే మధ్యలోకి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఇలా వేయడం వల్ల ఏంటి అని అంటే మనకి షోల్డర్స్ దగ్గర ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఓకేనా. తప్పకుండా కూడా ఇక్కడ కుట్టు అనేది అయితే వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు అక్కడ ఖర్చు అనేది అణుగుతుంది, బాగా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ స్క్వైర్ నెక్ అనేది ఉంటుంది కదండి, ఇక్కడ కార్నర్స్ ఉంటాయి కదా, ఈ కార్నర్స్ దగ్గరికి తప్పకుండా కూడా మనం కట్ మార్క్ అనేది ఇవ్వాలన్నమాట. మనం ఎక్కడైతే కుట్టు అనేది వేసి ఉంటామో ఆ కుట్టు అనేది కట్ కాకుండా ఆ కుట్టు దాకా రెండు వైపులా కూడా కరెక్ట్గా మనం ఇలాగా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇలా కరెక్ట్గా ఆ కార్నర్స్లో మనం కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా మీరు నీట్గా కట్ చేసుకుంటేనేనండి మీకు లోపలికి పట్టి పెట్టి హెమ్మింగ్ వేసుకునేటప్పుడు మీకు నీట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకేనా? స్క్వైర్ నెక్ అనేది బాగా తిరుగుతుంది. ఓకేనా? ఇక్కడ కానీ మీరు కరెక్ట్గా పొజిషన్లో కటింగ్ చేయలేదనుకోండి, మీకు అంత నీట్ ఫినిషింగ్ అయితే ఉండదన్నమాట. ఓకేనా? మీరు కట్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆ మూల ఏదైతే ఉందో ఆ కార్నర్ అనేది, ఆ కార్నర్ దగ్గరికి కరెక్ట్గా కటింగ్ అనేది చేయాలి. అక్కడ కార్నర్లో కటింగ్ చేయకుండా ఇటువైపున అటువైపున కట్ చేసుకున్నారు అంటే కూడా మీకు నీట్గా షేప్ అనేది కనిపించదు. ఓకేనా? కాబట్టి ఆ కుట్టు ఏదైతే వేసింటామో ఆ కుట్టు అనేది కట్ కాకుండా నీట్గా కటింగ్ అనేది చేసుకుని ఆ కుట్టు దాకా కటింగ్ అనేది జరగాలన్నమాట. ఓకేనా? అప్పుడే మీకు నీట్గా ఫినిషింగ్ అనేది అయితే కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నానండి ఎలా ఉంటుంది అనేది. ఓకేనా? ఈ విధంగా అయితే మనకి నీట్గా కనిపిస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ అనమాట, స్ట్రైట్ పీస్ వేసుకుంటాము. అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసి మనం ఈ విధంగా క్రాస్ పీస్ అనేది వేసుకుంటాం అనమాట. ఓకేనా? రౌండ్ నెక్ పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రంట్ క్రాస్ పీసు, బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్కి స్ట్రైట్ పీస్ అనేది వేసి మనం కుట్టుకోవచ్చండి. ఓకేనా? తర్వాత వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి రివర్స్లో చూసినట్లయితే మనకి ఈ విధంగా కార్నర్స్లో ఈ విధంగా ఫోల్డింగ్ అనేది ఇలా రావాలండి. ఓకేనా? ఇలా వచ్చింది అని అంటే మీకు పర్ఫెక్ట్గా స్క్వేర్ షేప్ అనేది అయితే బాగా కనిపిస్తుంది అనమాట నెక్కి. ఓకేనా? Thanks for watching this video.